ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ కూలీలకు భారీ షాక్, లక్షల్లో జాబు కార్డులు రద్దు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ కూలీలకు భారీ షాక్. ఏపీలో ఉపాధి హామీ పథకం జాబ్ కార్డులు భారీగా రద్దయ్యాయి. 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 18.38 లక్షల జాబ్ కార్డులు రద్దయ్యాయి. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఏపీలోనే ఎక్కువగా జాబ్ కార్డులు రద్దు కావటం గమనార్హం. ఇక అక్టోబర్ 10 నుంచి నవంబర్ 14 మధ్య కాలంలో ఏపీలో 11.7 లక్షలు జాబ్ కార్డులు రద్దయినట్లు అధికారులు వెల్లడించారు. కేవలం 5 వారాలు వ్యవధిలోనే 11 లక్షల జాబ్ కార్డులను అధికారులు ఉపాధి హామీ పథకం నుంచి తొలగించారు. ఈ 5 నెలల కాలంలో దేశవ్యాప్తంగా 16.31 లక్షల జాబు కార్డులు రద్దు కాగా అందులో 11 లక్షలు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవి కావటం గమనార్హం. దేశవ్యాప్తంగా రద్దు అయిన కార్డుల్లో 68% ఏపీవే. మరోవైపు ఈ 5 నెలల కాలంలో మిగతా రాష్ట్రాల్లో కనీసం లక్ష జాబు కార్డులు కూడా రద్దు కాలేదు. కానీ ఏపీలో మాత్రం ఈ సంఖ్య 11 లక్షలకు ఉన్నట్లు లెక్కలు చెప్తున్నాయి. ఈ జాబితాలో ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ రెండో స్థానంలో ఉంది. తెలంగాణలో 95,084, ఒడిశా 80,896, జమ్మూ కాశ్మీర్ 79,070 జాబు కార్డులు రద్దయినట్లు అధికారులు వెల్లడించారు. మరోవైపు గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం 7,707 కోట్లు విడుదల చేసింది. మరోవైపు గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పారదర్శకంగా నిర్వహించేందుకు కేంద్రం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ఉంటుంది. అందులో భాగంగా ప్రతి 3 నెలలకు ఒకసారి జాబ్ కార్డులపై సమీక్షిస్తుంటారు. కొత్త జాబ్ కార్డులు జారీతో పాటుగా చనిపోయిన వారు, చాలా రోజుల నుంచి పని చేయని వారు, వలస పోయిన వారికి జాబ్ కార్డులను తొలగిస్తూ ఉంటారు. ఇక ఈ సమస్య ఈ మధ్యకాలంలో జాబు కార్డులకు ఈకేవైసీ కూడా తప్పనిసరి చేయడంతో భారీగా జాబు కార్డులు రద్దయినట్లు తెలుస్తుంది. మరోవైపు కేంద్రం పంచాయతీరాజ్ శాఖ లెక్కల ప్రకారం ఏపీలో 51 లక్షల కుటుంబాలకు 90 లక్షల మంది కూలీలు ఉపాధి హామీ పథకం కింద నమోదు చేసుకున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.